మెటీరియల్ ఇదంతా చీరాల నుంచి సోకర్ సప్లై చేస్తాడు.
ఉమ్,
మేము ఇది సప్లై చేసి సరుకు తయారు చేసి చీరాల సోకారికి అప్పచెబుతాం.
ఉమ్,
ఇది ఆర్ని రకం అంటారండి దీన్ని.
ఉమ్, ఉమ్,
కుట్టు బార్డరు, కుప్పడం అంటారు దీన్ని.
ఉమ్.
ఇది మాకు
ఆ పైట్ చెంగు కలర్ సపరేటు, చీర కలర్ సపరేట్ కలిపి జాయింట్ చేశారండి ఇక్కడ. ఇది గద్వాల చీరలో ఒక భాగం, అంచు మలుపు కానీ పైట్ చెంగు కానీ ఇట్లా రావటం అంటే గద్వాల చీరలకు వస్తాయండి, అన్ని చీరలకు రావట.
అవునండి.
మీరు ఎనాలజీ రకం వేస్తున్నారు మగ్గం?
అంటే మేము మగ్గం నేసేది ఏంటంటే 25 సంవత్సరాల నుంచి మగ్గం ఇదే వృత్తి అండి మాది. ఒకే కూలి 8,000 ఇస్తున్నారు స్టార్టింగ్ నుంచి.
ఉమ్,
ఇప్పుడు వరకు పెరిగింది అయితే ఏమీ లేదు.
ఉమ్,
మనకి మంగళగిరిలో వచ్చేసరికి 2 ఇయర్స్కి ఒకసారి 10% అను 15% అను కూలీలు పెంచుతారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు డిజైన్ తీయాలంటే మినిమం ఒక డిజైన్ ఖర్చు వచ్చేసేది 20 నుంచి 30 వేలు ఖర్చు అయిద్దండి.
ఉమ్. సార్ నమస్కారం అండి.
నమస్తే అండి.
మన handloom ని ఎంకరేజ్ చేయడానికి బై handloom అనే యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టామండి. కొనుక్కునే వాళ్ళకి ఇబ్బంది లేకుండా handloom అనేది తెలుసుకొని కొనుక్కుంటారు. మన నేతన్నకు కూడా ఒక చీర వాళ్ళు కొంటే మన నేతన్నకు కూడా చాలా బాగుంటుంది అని చెప్పి handloom ని ముందుకు తీసుకెళ్ళటానికి మనం డైరెక్ట్గా మొగ్గాల కాడికి వచ్చి handloom మీద ఏ ఏ చీరలు తయారవుతున్నాయి, మీకు రోజుకు వచ్చేసి ఎంత కూలి పని పడుతుంది, ఈ పనిలో మన చీరను తయారు చేసే పనిలో ఎంతమంది ఆధారపడి ఉండాలి, ఈ పని మీద ఇంట్లో వాళ్ళు ఎంతమంది ఈ వర్క్ చేస్తున్నారు ఏందనేది చూపించడానికి అయితే మనం మగ్గాల కాడికి వచ్చామండి. చూసే వాళ్ళు కూడా కొంచెం అవగాహన వస్తుంది, ఇది handloom చీర, ఇది handloom మీద తయారవుతుందని. దానికోసమే మనం ఇక్కడికైతే వచ్చామండి. సార్ మీ పేరండి?
నా పేరు కోల రామాంజనేయులు అండి.
మీరు నేసే రకం?
మేము నేసే రకం కుప్పడం రకం, ఈ ఆర్ని రకం అంటారు దీన్ని.
ఉమ్, ఉమ్. మీరు ఎనాలజీ రకం నేస్తున్నారు మగ్గం?
అంటే మేము మగ్గం నేసేది ఏంటంటే 25 సంవత్సరాల నుంచి మగ్గం ఇదే వృత్తి అండి మాది.
ఉమ్,
ఈ రకం అంటే ఈ రకం పెట్టి ఒక 5-6 సంవత్సరాలు అయింది.
ఉమ్,
ఒకే కూలి 8,000 ఇస్తున్నారు స్టార్టింగ్ నుంచి.
ఉమ్,
ఇప్పుడు వరకు పెరిగింది అయితే ఏమీ లేదు.
ఉమ్,
మనకి మంగళగిరిలో వచ్చేసరికి 2 ఇయర్స్కి ఒకసారి 10% అను 15% అను కూలీలు పెంచుతారు.
ఉమ్, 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 ఉమ్,
ఆ స్పెషాలిటీ వచ్చేసరికి మాకు చీరాల లేదు.
ఉమ్, ఉమ్,
మాకు కూడా మంగళగిరిలో పెరిగినట్టుగా కూలీలు సంవత్సరానికి వచ్చేసి ఒక 10% పెంచే విధంగా చూడండి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఈ చీర ఎన్ని రోజులు పట్టింది నేయడానికి? మీ చీరకి ఎంత కూలి పడుద్ది? మీకు ఈ నువ్వులు కానీ జరీ కానీ అంచంపడి వచ్చే పాగళ్ళు కానీ ఇవన్నీ మీకు ఎవరిస్తారు నేయటానికి? సొంతం నేస్తారా, సోకారికి నేస్తారా?
ఇది రకం అనే తల్లి కదండి, ఇది ఆర్ని రకం అంటారండి దీన్ని.
ఉమ్, ఉమ్,
కుట్టు బార్డరు, కుప్పడం అంటారు దీన్ని.
ఉమ్,
ఇది మాకు మెటీరియల్ ఇదంతా చీరాల నుంచి సోకర్ సప్లై చేస్తాడు.
ఉమ్,
మేము ఇది సప్లై చేసి సరుకు తయారు చేసి చీరాల సోకారికి అప్పచెబుతాము.
ఉమ్, ఉమ్.
ఇది మాకు ఒక చీర వచ్చేదానికి ముగ్గురు మనుషులు ఉంటే కానీ 2 రోజులకి అయిద్ది.
ముగ్గురు మనుషులు ఉంటే 2 రోజులకి అవుతుంది.
2 రోజులకి అయిద్ది.
మీకు ఒక చీరకి ఎంత పడుతుంది కూలి?
మాకు ఒక చీరకు వచ్చేసరికి 1500 నుంచి 1600 అట్లా పడుతుంటుంది.
ఉమ్.
దాన్ని ముగ్గురు మీద ముగ్గురు పంచుకోవాలి.
ముగ్గురు పంచుకోవాలి, ముగ్గురు వందలు. ఇప్పుడు మీరు మగ్గం నేస్తారు, వాళ్ళు ఏం చేస్తుంటారు?
మేము మగ్గం వేస్తుంటే ఒకళ్ళ కన్నెలు చుట్టుకోవాలా, కొట్టే ఈ పై పనులు అంటే ఈ నాళ్ళు దించేది కానీ, సోల పైకి వాపటం, ఇంకా చాలా రకాల పనులు ఉంటాయి దీనికి.
ఆ, ఆ. ఉమ్. ఉమ్. పనులు
దాంట్లో ముగ్గురు ఉంటే కానీ దీనికి కన్వీనియంట్గా పని అవుతుంది.
ఉమ్. పని అవుద్ది.
అది ముగ్గురికి సంబంధించినట్టుగా మనకి కూలి గిట్టుబాటు కావట్లేదు.
బెదర వాళ్ళు అవట్లేదు.
మేమంటే బయట పోయి పనులు ఏ పనులు చేయలేము, మాకు అలవాటు తక్కువ, పుట్టిన దగ్గర నుంచి ఇదే పని మాకు.
చేయలేరు. ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి మా గురించి కూడా గవర్నమెంట్కి పంపించి మీ ద్వారా మాకు కూడా ఏదైనా సహాయ సహకారాలు అందేటట్టు చూడాలి.
ఉమ్. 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 ఉమ్.
ఇది
ఇప్పుడు మీరు ఇది సొంతం నేస్తున్నారా, కూలికి నేస్తున్నారా?
మేము కూలికేనండి. సొంతం వేయాలంటే మాకు పెట్టుబడులు అవుతాయి.
ఉమ్. ఉమ్.
పెట్టుబడులకు సంబంధించి ఈ వచ్చే కూలీలతో ఇంట్లో గడుపుకోవటమే ఇబ్బందిగా ఉంది.
ఉమ్.
దీంట్లో వచ్చేసి ఇంకా సొంతం పెట్టాలంటే పెట్టుబడులు ఇప్పుడు మగ్గం ఇప్పుడు ఆరు రకం పెద్ద రకం, ఈ రకం పెట్టాలంటే మినిమం మగ్గానికి వచ్చి 1,00,000 రూపాయలు పెట్టుబడి కావాలా.
ఉమ్. ఉమ్.
ఈ పొడుగులు కానీ ఇవి కానీ చెర్రీ కొనాలంటే అంత పెట్టుబడి కూలిగా చేసుకునే వాళ్ళు మేము పెట్టుకోవాలంటే మాకు కుదరదండి.
ఉమ్. ఉమ్. కుదరదు. ఉమ్.
చేనేతకు సంబంధించి ఏమి డెవలప్మెంట్కి సంబంధించి ఏమీ లేదు.
ఆ.
మా గవర్నమెంట్ చెప్పడం ఏమన్నా మన సొసైటీలకి ఇత్తనం, ఆప్కోకి ఇత్తనం, అవి పెంచుతాం ఇవి పెంచుతాం అని చెప్తున్నారు.
ఉమ్.
వాటి వల్ల కూడా అసలు ఏమి ఉపయోగం లేదు.
మీకు ఏదన్నా పవర్లూమ్ కరెంటు మగ్గాల వల్ల మీకు ఏదైనా ఇబ్బంది ఉందా చేనేతకి ఏమన్నా?
పవర్లూమ్ అంటే హెవీ రకాలు వస్తాయి కాబట్టి అది వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు.
ఉమ్. ఉమ్.
మన handloom డెవలప్మెంట్కి సంబంధించి పవర్లూమ్ అనేది ఫుల్ షాక్ కాదు కదండి, కొంతమేరకు.
ఉమ్. ఉమ్. కొంతమేర ఇబ్బంది అయింది. ఇప్పుడు మీరు డిజైన్లు కొత్త కొత్త డిజైన్లు తీసి మార్కెట్కి తీసుకెళ్తే మీకు మంచి డిమాండ్ ఉంటుంది కదా, అలా చేయొచ్చుగా?
అలా చేయాలంటే అండి ఇప్పుడు డిజైన్ తీయాలంటే మినిమం ఒక డిజైన్ ఖర్చు వచ్చేసేది 20 నుంచి 30 వేలు ఖర్చు అయిద్దండి డిజైన్ చేయాలంటే.
ఉమ్. ఉమ్.
ఈ డిజైన్ తయారు చేసి మనం మార్కెట్కి తీసుకెళ్ళాలి అంటే మార్కెట్లో ఆర్డర్ మీద ఆర్డర్ తీసుకుంటాడు, శాంపిల్ చూసుకుంటాడు, అది ఓనర్కి నచ్చిద్ది, దాన్ని తీసుకొని దాన్ని అతను రిటైల్గా అమ్ముకోవాలి అంటే హోల్సేల్ బిజినెస్ మీద రిటైల్గా అమ్మాలంటే వాళ్ళకి మినిమం మంత్లీ వచ్చేసి 100 శారీస్ అలా కావాలండి.
ఉమ్. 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 ఉమ్.
ఈ 100 శారీస్లో మన మగ్గం మీద తయారయ్యేది మంత్లీకి వచ్చేసి 10 చీరలు మాత్రమే తయారవుతాయి. దీంట్లో ఒక నెలకు 10 చీరలు అవుతాయి.
ఒక నెలకు 10 చీరలు అవుతాయి. ఉమ్.
ఆ 100 చీరలు తయారు చేయాలి అంటే ఇప్పుడు 10 నెలలు పట్టిద్దండి.
ఉమ్. ఉమ్.
ఈ 10 నెలల దాకా ఓనర్ వ్యాపారాన్ని ఆపుకోలేడు కదండి.
ఉమ్.
దానివల్ల ఏంటంటే ఈ చీరని ఈ డిజైన్ని అతను నచ్చితే అతని ద్వారా ఎవరన్నా వర్కర్స్ మగ్గాలు నేసేవాళ్ళు అతను తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళ ద్వారా కాపీ చేసి ఇమిటేషన్ లాగా తయారు చేసి మార్కెట్లోకి తెప్పిస్తున్నారు.
ఉమ్. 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 ఉమ్.
దీనివల్ల కూడా హ్యాండ్లూమ్కి దెబ్బ అవుతుంది, ఇబ్బంది అయిపోతుంది.
దెబ్బ అవుతుంది. కొత్త రకాలు రావడానికి కూడా ఇబ్బంది అయిపోతుంది. ఉమ్.
ఇబ్బంది అంటే ఇప్పుడు కష్టపడి 20,000 30,000 ఖర్చు పెట్టి కొత్త డిజైన్ మనం తీసినా అది 1 మంత్ 2 మంత్స్లో ఇమిటేషన్ అయిపోతుంది.
ఉమ్. ఇంప్రెషన్ అయిపోతుంది.
మరి ఇమిటేషన్ అయినప్పుడు హ్యాండ్లూమ్కి అంత ఇంపార్టెంట్ ఎవరు కదండి, రేటు తగ్గిపోద్ది.
ఉమ్. ఎవరుగా?
ఒక చీర తయారీకి 3 రోజులు పట్టిద్ది.
ఉమ్.
ఈ 3 రోజుల్లో మనకు ఆ చీరకి ఇచ్చే 1600 ముగ్గురం పంచుకోవాలంటే రోజుకి వచ్చేసరికి 400 300 అట్ట పడుద్ది.
ఉమ్. ఉమ్. ఉమ్.
వీటిలో వచ్చేసరికి ఈ కంటిన్యూషన్గా నెల మొత్తం సాగిద్దా అంటే నెల మొత్తం కంటిన్యూషన్గా సాగదు.
ఉమ్.
ఇప్పుడు పాగడైపోద్ది.
ఉమ్.
పాగడైపోయినప్పుడు 2-3 రోజులు టైం పోద్ది.
టైం పోద్ది. మళ్ళీ మనం మగ్గాన్ని వేసుకోవాలంటే టైం పట్టింది.
టైం పట్టిద్ది. ఈలోపు మొల్ల కట్టేవాళ్ళు ఏదన్నా వాళ్ళకి ఆరోగ్యం బాగలేకనో ఏదన్నా ఇబ్బంది అయ్యి వాళ్ళు ఒక 2 రోజులు ఆపారు అనుకోండి, ఇంకా 2 రోజులు అదనంగా పోద్ది. ఈ మొత్తం టోటల్ మీద లెక్కేసుకుంటే సంవత్సరం మొత్తం మీద కూడా నెలకే 2 బార్లు అయ్యేది బారున్నర లెక్క పడిద్దండి.
పడింది.
ఈ బారున్నర లెక్కలో వచ్చే కూలి ఎంత పడిద్దండి? మనం ముందు చెప్పిన 400 500 కూడా 250 గిట్టుబాటులోకి వచ్చింది.
పడదు గిట్టుబాటు.
ఈ 250తో పిల్లల్ని చదివించుకోవాలన్నా కానీ, మనం ఇంట్లో జరుపుకోవాలన్నా కానీ, అద్దెలు కట్టుకోవాలన్నా కానీ మరి ఏ విధంగా సరిపోద్ది అనేది
ఆర్థిక సాయం చేస్తే మీరు కూడా ఏదో సొంతం చేసుకొని కొంచెం బాగా డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది, బాగుంటుంది.
డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు ఈ మగ్గం నేసే వాళ్ళల్లో ముందు తరం వచ్చేసి పని నేర్చుకోవట్లేదు కదా, ఇది ముందు ముందు handloom అనేది అసలు పరిస్థితి ఏంది, అసలు ఎలా ఉంటుంది?
ముందు నుంచి handloom పరిస్థితి ఏంటంటే, ఇప్పుడు మా నాన్నగారి టైంలో handloom బాగా ఉంది, handloom బాగా ఉంది.
మంచి డిమాండ్ బాగా ఉంది.
తర్వాత జనరేషన్ రాను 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 మా తరంలోకి వచ్చేసరికి చాలా వరకు తగ్గిపోయింది, చాలా వరకు తగ్గిపోయింది. తర్వాత ఇప్పుడు మా తరం, మా పిల్లల తరం వచ్చేసరికి ఇంకా తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది.
handloom వర్క్ చేనేత కళ అనేది పూర్తిగా తగ్గిపోతుంది. దీన్ని బట్టి ఇంకా మా పిల్లల నుంచి వాళ్ళ పిల్లల తరం వచ్చేసరికి ఆ handloom సంబంధించి చేనేత పరిశ్రమ అనేది పూర్తిగా పోయేటట్టుగా ఉంది.
ఉంది.
ఎందుకంటే జనరేషన్ చదువుకుంటున్నారు, జాబులు అని అటని ఇటని వెళ్తున్నారు. ఇంకా చదువు చెప్పేలోని వాళ్ళు అంటే ఇంకా పిల్లల్ని దీంట్లోకి దించి ఈ వర్కే నేర్పుతున్నారు. వాళ్ళు కంటిన్యూస్గా చేస్తారనేది నమ్మకం అయితే ఏమీ లేదు.
ఏం లేదు.
చూసుకొని ఒక మగ్గానికి పట్టుకునే దానికి ఒక షెడ్ వేయడానికి పిలిస్తే కూలి అతను వచ్చి 800 డిమాండ్ చేస్తున్నాడు, మేస్త్రి వచ్చేసి 1200 డిమాండ్ చేస్తున్నాడు అండి. ఈ విధంగా డిమాండ్ చేస్తున్నాడు. ఈ విధంగా డిమాండ్ చేస్తే బయట కూలీలు అట్లా ఉండయి. ఇప్పుడు మా చేనేత మగ్గానికి వచ్చేసరికి కూలీలు పూర్తిగా తగ్గిపోయినాయి. ఈ కూలికి పోయే బదులు ఆ కూలి పట్టలేదు, ఇంట్లో ఇబ్బందులు అవుతుంది కదా. దీన్ని బట్టి ఏంటంటే బయట పనికి పోతే 800 1000 రూపాయలు వస్తాయి, బయట పోయినకే మొగ్గు ఎక్కువ చూపిస్తున్నారు. ఇది తయారైన చీర అండి. ఇది బాటిల్, ఇది పళ్ళు, ఇది
పైట చెంగు.
పైట చెంగు, పైట చెంగు. ఇది ఈ బుటాలండి. హ్యాండ్లూమ్ చీర అనేది కనుక్కోవడానికి ఇది గుర్తండి. ఇది కుట్టు బార్డర్, కుట్టినవి కుట్టు బార్డర్ అంటే ఇది మనకి ఇక్కడ వచ్చేసరికి అంచు రంగు అంచు రంగు, బాడీ రంగు బాడీ రంగు పడుద్దండి. ఇక్కడ జాయింట్ కలుస్తుంది.
దాన్ని కుట్టుపోటర్ అంటారు.
ఇది కుట్టు బార్డర్ అంటారు.
ఇప్పుడు పైట చెంగుని కూడా గీతలాగా ఉంది అది.
ఇది పైట చెంగు కూడా మనకి నేసేటప్పుడు అండి, ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది పైట చెంగు కలరు రాణి కలర్ అనుకోండి, బాడీలో కలర్ వచ్చేసి ఇది రామా గ్రీన్ అంటారండి. ఈ రామా గ్రీను ఈ కలరు ఈ కలరు కొద్దిగా డిఫరెన్స్ వస్తుంటుందండి.
ఎక్స్ట్రా ఇచ్చు తగ్గులు వస్తుంటుంది.
ఎగస్ట్రా హెచ్చు తగ్గులు వచ్చింది. ఆ హెచ్చులు తగ్గులు దాన్ని కట్ చేయడానికి ఇక్కడ జాయింట్గా లాగి ఇక్కడ జాయింట్ చేస్తామండి ఇక్కడ.
జాయింట్ చూపిస్తారు, అది చూద్దాం.
ఇదిగోండి, ఇదండి జాయింట్ అంటే ఇక్కడ జాయింట్ ఇక్కడ ఇలా పొడుగులో తీసి ఇలా చేస్తామండి.
ఇక్కడ జాయింట్.
ఇది ఇవి జాయింట్ చేసిన తర్వాత కొంతమేరకు బట్ట తయారైన తర్వాత ఈ పోగులు అనేవి కట్ చేసి గమ్ము పోస్తామండి.
గంపోస్తారు.
ఈ గమ్ము ఖర్చు పోయి తర్వాత జాయింట్ అనేది ఊడకుండా కరెక్ట్గా పట్టుకొని ఉంటుంది.
కరెక్ట్గా వస్తుంది.
అటు వచ్చింది.
ఇది కూడా ఒక పంతనమేనండి. చూడండి ఒకసారి చీరని. ఇక్కడ పైట్ చెంగు కలర్ సపరేటు, చీర కలర్ సపరేట్ కలిపి జాయింట్ చేశారండి ఇక్కడ. ఇది గద్వాల చీరలో ఒక భాగం, అంచు మలుపు కానీ పైట్ చెంగు కానీ ఇట్లా రావటం అంటే గద్వాల చీరలకు వస్తాయండి, అన్ని చీరలకు రావట.
అవునండి,
ఇలా వచ్చిన చీరకు వచ్చేసి కూలి కూడా అట్లా ఉంటుందండి. ఇటువంటి వాటి కొంచెం ఎక్కువ ఉంటుంది కూలి. ఇది కూడా చాలా పంతనంగా నేయాలండి, ఎవరు పడితే వాళ్ళు నేస్తే వచ్చే రకం అయితే కాదు ఇది. చాలా నీట్గా చక్కగా నేయాలి. జాయింట్ కూడా బాగా కలపాలండి.
అవునండి.
మీకు తిరగే చూస్తే చీర జాయింట్ ఉంది ఇక్కడ అనేది ఎవరు తెలియదండి, అంత పనితనంగా ఉంటుంది.
ఉందండి.
మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ చూడండి అసలు సాదాగానే ఉంటుంది, మీకు ఎవరికి అర్థం కాదు అది. మేము నేసేవాళ్ళం కాబట్టి మాకైతే అర్థమైంది, కానీ జాయింట్ అనేది మీకైతే ఎవరికి అర్థం కాదండి. అంత పనితనంగా నేస్తారు నేసేవాళ్ళు. నేతన్న పనితనం కూడా ఇక్కడ కనపడుద్దండి మనకి. ఈ బోర్డర్ కూడా చూడండి ఎంత చక్కగా ఉందో, గీత గీసినట్టే ఉందండి. మీకు ఈ చీరలో ప్రత్యేకత ఏంటంటే అంచు వరకు సపరేట్ కలర్ పడిద్దండి. ఇక్కడ పోగు, ఇది సపరేట్ పోగు, ఇటు సపరేట్ పోగు, ఇది మలుపు తిరిగిద్ది అనమాట. అంచు మలుపు చీరలు అంటారు, గద్వాల చీరలు, కాటన్ బై పొట్టు. ఇది handloom చీర అండి. ఇలాంటి మోడల్ని గుర్తించండి, గుర్తించి handloom చీర అనేది తెలుసుకొని కొనండి. మీరు కూడా మీరు కొనే handloom చీర వల్ల చాలా చేనేత కుటుంబాలకి మేలు జరిగిద్దండి. మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. బాయ్.